నాగబాబుకి మినిస్ట్రీ ఇవ్వబోతున్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, స్వయాన ఏపీ రాష్ట్ర సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు చెప్తున్న మాట. అయితే ఇప్పటికే దానికి సంబంధించి కొన్ని శాఖలలో ఇంకా మినిస్ట్రీలు బాకీ ఉన్నాయి. అయితే అందులో ఒక శాఖకి సంబంధించి టీడీపీ తీసుకోగా ఇంకో శాఖని నాగబాబుకి ఇవ్వబోతున్నారు అని చెప్పేసి అఫీషియల్గా అయితే సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడే ఇంకో కొత్త కోణం బయటకు వచ్చింది. అదేంటి అంటే, ఎందుకు ఆ పార్టీకి ఉన్న నాగబాబుకి ఇవ్వడం, ఆ పార్టీలో ఉన్న ఇతర మెంబర్స్కి ఇవ్వచ్చు కదా, ఎవరైతే ఇంకా డిజర్వ్గా ఉన్నారో వాళ్ళకి ఇస్తే బాగుంటుందని కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటి అంటే, ఏదో కూడా అనామాత్రం అయితే మాట్లాడుకోరు. మొన్న 2.5 గంటలు అటు చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకున్నారు. మరి మాట్లాడుకున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది కదా ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఎలా మాట్లాడాలి, ఎవరిని తీసుకోవాలి, ఎవరిని తీసుకోకూడదు అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే, చాలామంది ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే ఖచ్చితంగా ఒక్కో పార్టీకి లాస్ట్ టైం ముగ్గురు ఉన్నారు ఇప్పటికీ మినిస్టర్లు, ఇంకొకటి ఇస్తే నలుగురు అవుతారట. బీజేపీ కూడా అడుగుతూ ఉంది, మరి బీజేపీ కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మెయిన్లీ నాగబాబుని తీసుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, జనసేన పార్టీ గెలవడానికి ఆయన మెయిన్ పిల్లర్గా వర్క్ చేశారు. ఎంత వర్క్ చేశారంటే అక్కడ ఉన్న క్యాడర్ని అంతా కూడా నింపడానికి ఆయన పడ్డ స్ట్రగుల్ ఇంకా ఎవరూ పడరు. మరి అంత కష్టపడ్డ వ్యక్తికి ఖచ్చితంగా ఏదో ఒక కృతజ్ఞతగా ఆయన ఖచ్చితంగా ఏదో ఒక మినిస్ట్రీ ఇవ్వకపోయినప్పటికీ ఆయనకి ఇతర బాధ్యతలు ఇస్తారు అని చెప్పేసి కూడా గత కొద్ది రోజులుగా వినిపిస్తుంది. ఇప్పుడు ఇంకా మినిస్ట్రీ ఇస్తున్నారంటే జన సైనికులు మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా కూటమిలో టీడీపీలో కొంతమంది అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి ఆయనకి ఏ పదవి ఇవ్వబోతున్నారు. పదవి మాత్రం పక్కా అని తెలుస్తోంది. మరి అది ఏంటి, ఎలా ఉండబోతుంది, ఆ పదవికి సంబంధించి ఆయనకి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనే దానికి సంబంధించి త్వరలోనే ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. సో చూద్దాం మరి అది ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది.